దుర్గాదేవి వాహనం సింహం ఎందుకో తెలుసా? పురాణ కథ ఏంటంటే, శివుడి వాహనం నందీశ్వరుడు, గణేశుని వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, సరస్వతీదేవి వాహనం హంస, దుర్గాదేవి వాహనం సింహం. అయితే దేవీ నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది వేర్వేరు రూపాల్లో పూజిస్తారు. ఆయా అవతారాలకు సంబంధించిన శక్తి స్వరూపిణి వేర్వేరు వాహనాలతో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారు ఎద్దు వాహనంగా, గాడిద కాళరాత్రి వాహనంగా భావించి పూజిస్తారు. అయితే దుర్గాదేవి సింహం వాహనం ఎందుకో ఈరోజు తెలుసుకుందాం. హిందువులు ఆరాధించే దేవుళ్లలో దుర్గాదేవి ప్రధాన దైవం. శక్తి స్వరూపిణిగా భావించి పూజిస్తారు. దేవి మహత్యం పురాణం ప్రకారం జగన్మాత మహాలక్ష్మీదేవి మహిషాసుర అనే రాక్షస సంహారం కోసం దుర్గాదేవి అవతారమెత్తింది. హిందూ పురాణాల ప్రకారం దాదాపు అన్ని హిందూ దేవుళ్లకు వాహనముంది. మహావిష్ణువుకు వాహనం గరుత్మంతుడు, శివుడి వాహనం నందీశ్వరుడు, గణేశుని వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, సరస్వతీదేవి వాహనం హంస, దుర్గాదేవి వాహనం సింహం. అయితే దేవీ నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది వేర్వేరు రూపాల్లో పూజిస్తారు. ఆయా అవతారాలకు సంబంధించిన శక్తి స్వరూపిణి వేరువేరు వాహనాలతో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారు ఎద్దు వాహనంగా, గాడిద కాళరాత్రి వాహనంగా భావించి పూజిస్తారు. అయినప్పటికీ దుర్గాదేవి ప్రధాన వాహనం సింహం. అయితే దుర్గాదేవి సింహ వాహనం ఎందుకో ఈరోజు తెలుసుకుందాం. పార్వతీదేవి కొడుకు కార్తికేయుడు పేరు స్కందుడు. అందుకే పార్వతీదేవిని స్కందమాత అని పిలుస్తారు. కాత్యాయిని దేవి వాహనం కూడా సింహం. కూష్మాండ దేవికి పులి వాహనం కాగా చంద్రజంతి దేవి వాహనం కూడా పులి. కూష్మాండదేవి, స్కందమాత, కాత్యాయని అమ్మవార్లది కూడా సింహం వాహనం. సిద్ధిదాత్రి పద్మం మీద కూర్చుని భక్తులతో పూజలను అందుకుంటుంది. పురాణాల ప్రకారం శివుడిని భర్తగా పొందేందుకు పార్వతీదేవి వేల సంవత్సరాలు తపస్సు చేసింది. తపస్సు కారణంగా పార్వతీదేవి చీకటిలో కలిసిపోయింది. పెళ్ళైన ఒకరోజు తర్వాత శివుడు పార్వతిని కాళీ అని సంబోధించినప్పుడు పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెట్టి మళ్ళీ తపస్సు చేసింది. ఆ సమయంలో ఆకలితో ఉన్న సింహం అటుగా వచ్చి తపస్సు చేస్తున్న పార్వతీదేవిని వేటాడాలని అనుకుని పార్వతీదేవి వైపు వెళ్ళింది. అయితే అక్కడ తపస్సులో మునిగి ఉన్న దేవిని చూసి మౌనంగా ఆమె ముందు సింహం కూర్చుంది. దేవి తపస్సు ముగించి మేల్కొనేటప్పుడు తాను ఆమెని ఆహారంగా తీసుకోవాలని పార్వతీదేవి ఎదురుగా సింహం కూర్చుని ఉంది. అలా అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా సింహం తాను కూర్చున్న చోట నుండి కదలలేదు. ఇంతలో పార్వతీదేవి తపస్సును మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై పార్వతిని గవర్నగా అభివర్ణించాడు. అప్పుడు పార్వతీదేవి గంగా స్నానం చేయగా ఒక చీకటి దేవత ప్రత్యక్షమైంది. అమ్మవారి ఈ రూపాన్ని కాళరాత్రి అని అంటారు. పార్వతీదేవిని వేటాడి తినేందుకు వచ్చిన సింహాన్ని తన వాహనంగా మార్చుకుంది. ఎందుకంటే సింహం పార్వతీదేవి కళ్ళు తెరవడం కోసం అనేక సంవత్సరాలు వేచి చూసింది.